సుదీర్ఘ అనుభవజ్ఞుడు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత MLC Jeevan Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరు.
సభాధ్యక్షంలో రాజకీయ జీవితంలో ఒక విధంగా చెప్పాలంటే వారు మొట్టమొదటిసారిగా చట్టసభకు ఎంపికయ్యేటువంటి ఒక అవకాశం లభించడము, వారికి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలకడము నిజంగా మీ అందరితో పాటుగా నేను కూడా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, మా మిత్రులు, నాకు చిరకాల మిత్రుడు, ఇక్కడ వాస్తవంగా వారు శాసనసభకి ఎంపికై వీళ్ళ మంత్రివర్గంలో రేవంత్ రెడ్డి గారి సహచరుడిగా బాధ్యతలు నిర్వర్తించినటువంటి వారు. కానీ వారు ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ కూడా వారి సేవలు రాష్ట్ర స్థాయిలో అవసరమైనటువంటి యొక్క ఆవశ్యకతను దృష్టిలో ఉంచుకొని మరి వారికి ప్రత్యేకంగా ప్రభుత్వ సలహాదారుడిగా వారి సలహాలు ఈరోజు పొందుతున్నటువంటి విషయం మనకు తెలిసిందే. మా మిత్రుడు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మండవ వెంకటేశ్వరరావు గారు, అరికెల నర్సిరెడ్డి గారు మాజీ శాసనమండలి సభ్యులు, సోదరుడు అనిల్ కుమార్ గారు మాజీ శాసనసభ్యులు, అట్లాగే సోదరి ఆకుల లలిత మాజీ శాసనమండలి సభ్యురాలు, మాజీ శాసనసభ్యురాలు, మా సోదరుడు గంగారాం గారు, అట్లాగే పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి కె శ్రేణి గారు, ఇప్పుడే సమావేశానికి కాంగ్రెస్ పార్టీ అంటే వారి ప్రజా జీవితం ఆరంభం నుండి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆరంభించి యువజన కాంగ్రెస్ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో సేవలు అందింపజేసి, వాస్తవం ఇప్పుడు ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తదుపరి మరి పూర్తి స్థాయిలో గాంధీ భవన్ కు సమయం ఇవ్వలేకపోవడం పరిస్థితులలో పాలనాపరంగా ఆర్గనైజేషన్ పూర్తిగా మరి నడిపిస్తున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి సేవలకు గుర్తింపు ఏదైతుందో మరి శాసన మండలికి ఎంపిక కావడము ఇది కేవలం మహేష్ కుమార్ గౌడ్ గారికి కల్పించేటువంటి ఒక హోదాగా కాకుండా ఇది కాంగ్రెస్ కార్యకర్తలకు లభించేటువంటి ఒక హోదాగా మనం భావించాలని చెప్పంటున్నాను. కాంగ్రెస్ పార్టీలో పనిచేసేటువంటి నాయకులకు గుర్తింపు లభిస్తుందని చెప్పడానికి ఉదాహరణ మహేష్ కుమార్ గౌడ్ గారితో పాటుగా మిత్రుడు ఎన్ఎస్యూఐ బల్మూరి వెంకటనరసింహరావు గారు అతి చిన్న వయసులో చెప్పంటున్నాను, మొత్తం దేశంలోనే అతి చిన్న వయసులో శాసన మండలికి ఎంపికైనటువంటి అవకాశం పొందినటువంటి ఒక వ్యక్తి. వీళ్ళ విద్యార్థి నాయకుడిగా గడిచిన దశాబ్ద కాలం రాష్ట్రంలో ఉన్నటువంటి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దృష్ట్యా వారి శాసన మండలికి అవకాశం కల్పించడం. అట్లాగే సోదరుడు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పంటు నేను, అందరూ కూడా ఆశ్చర్యపోయి ఉంటారు. మరి ఏకంగా రాజ్యసభకి ఏదైతుందో వారికి అవకాశం కల్పించడం జరిగిందని చెప్పంటున్నా. ఈ ముగ్గురు కూడా మహేష్ కుమార్ గౌడ్ గారే కానివ్వండి, బల్మూరు వెంకట గారే కానివ్వండి, అట్లాగే అనిల్ కుమార్ యాదవ్ గారు కానివ్వండి కాక నేను గడిచే దశాబ్దం కాలం కిందకెళ్ళి గమనిస్తున్నా, ఎవరు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నా పార్టీ పిలుపు మేరకు మరి ముందుండి పోరాటం చేసేటువంటి నాయకులు, కార్యకర్తలు కాబట్టి పార్టీ పరంగా వారికి లభించిన ఈ గుర్తింపుకు నేను కాంగ్రెస్ కార్యకర్తలందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ అధిష్టానానికి ధన్యవాదాలు చెప్తున్నానని చెప్పంటున్నాను. ఇవాళ మొన్న జరిగిన సాధారణ శాసనసభ ఎన్నికల్లో ఇక్కడ వాస్తవంగా అందరూ కూడా ఆశ్చర్యపోయి ఉంటారు. ఒక విధంగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తుందని చెప్పంటే ఇది సాధ్యమేనని చెప్పి అనుకున్నాను. కానీ దాన్ని సుసాధ్యం చేసినటువంటి ఘనత ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యత చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. వారు ఏనాడైతే ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టడం జరిగిందో, రాష్ట్రంలో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని పర్యటింపజేసి కార్యకర్తలను ఉత్తేజపరిచి ఇలా ప్రజానీకాన్ని ఏదైతుందో ఇలా మనం ఎదుర్కొంటున్నటువంటి నియంతృత్వ పాలనకు, ఈ అవినీతి పాలనకు ఏదైతుందో తెరదించాలనే ఒక భావనతోని మరి చేసే ఉద్యమానికి ప్రతిఫలం మొన్నటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం రావటం, మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడం జరిగిందని చెప్పి అంటున్నాను. ఇది కేవలం మొదటి దశ మాత్రమే. రెండవ దశ ఎన్నిక సార్వత్రిక ఎన్నిక రేపు రాబోతుంది పార్లమెంట్ ఎన్నిక అని చెప్పి అంటున్నాను. ఈ దేశం కోసం ఏదైతుందో ప్రాణాలు అర్పించినట్టుగా త్యాగాల చరిత్ర కలిగినట్టుగా మరి కుటుంబం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి వారసత్వాన్ని పుడిపుచ్చుకున్నట్టుగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి వరకు ఏదైతుందో మళ్ళీ మరొకసారి మనందరం కలిసికట్టుగా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన రాష్ట్రంలో ఇప్పుడే మిత్రులు పేర్కొన్నట్టు 15 కనీసం 15 పార్లమెంట్ స్థానాలు గెలుచుకునే విధంగా, అందులో మన నిజామాబాద్ ఏదైతుందో ప్రథమ స్థానంలో నిలిచే విధంగా ఏదైతుందో అందరూ కలిసికట్టు కృషి చేయాలని చెప్పి అంటున్నాను. మనకు అభ్యర్థి ఎవరైనా ప్రధానం కాదు, అభ్యర్థి ఎవరైనప్పటికీ ఏదైతుందో రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి చేకేతర విజయ పతాకం ఎగురవేసే బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తపై ఉందని చెప్పని ఈయన సభాముఖం మనం చెప్తా చెప్పంటున్నాను. రాష్ట్రంలో కొనసాగినటువంటి అవినీతి పాలన గురించి మిత్రులు చాలా విషయాలు చెప్పారు. నేను జాతీయ స్థాయిలో చెప్పంటు నేను ఈ రాయి ఇక్కడ గోడ మీద కనబడుతుందా?
చక్కెర కర్మాగారం తెరవబడాలంటే మరొకసారి మోడీ కోటేయాలన్నట. మరి ఇది ఆశ్చర్యం అనిపించిందా? ఇప్పుడు మోడీ ప్రధానమంత్రి లేడా? మరి చక్కెర కర్మాగారం తెరిపియడము మోడీ గారికి ఆయన చేతిలో ఉండి ఉన్నట్టయితే, తెరవగలిగినట్టయితే, ఆ చిత్తశుద్ధి ఆయనకు ఉండి ఉన్నట్టయితే, మరి 5 సంవత్సరాల కాలంలో మోడీ గారు ఏదైతున్నదో ఇలా మూతపడ్డ బోధన చక్కెర కర్మాగారం కానివ్వండి, మెట్పల్లి చక్కెర కర్మాగారం కానివ్వండి, మీద ముమ్మడిపల్లి కానివ్వండి, తెరిపించడానికి మీరు ఎందుకు ప్రయత్నం చేయలేదు, చర్యలు చేపట్టలేదు చెప్పంటున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతోనే ఎన్నికల్లో చేసిన వాగ్దానానికి అనుగుణంగా మిత్రులు సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో వారే కానీ జగిత్యాల ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు నేనే కానివ్వండి కాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్లి ఈ నిజాం చక్కెర కర్మాగారాల పునఃప్రారంభం ఆవశ్యకత ఏదైతే వారి దృష్టి తీసుకెళ్లి వారికి ప్రత్యామ్నాయంగా మనం సాగు చేయగలిగే అవకాశం ఉన్నటువంటి ఒక పంట చెరుకు అని చెప్పి అంటున్నా, చెరుకు పంట అని చెప్పి అంటున్నాను. ఆ చెరుకు పంట ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఈ చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభింప చేయడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మిత్రుడు శ్రీధర్ బాబు గారు పరిశ్రమల శాఖ మంత్రి గారు ఆధ్వర్యం లోపల కమిటీ వేయటం, ఓ సమావేశం నిర్మింపజేయటం, త్వరలోనే వచ్చే 20 నాడు ఏదైతుందో మరి సుదర్శన్ రెడ్డి గారి యొక్క సూచన మేరకు బోధన ప్రాంతాన్ని పర్యటించబోతున్నాం అని చెప్పి అంటున్నా. మరి కేవలం ఎన్నికలు చేసిన వాగ్దానం అనే కాదు, రైతాంగ పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఈ చక్కెర కర్మాగారాలు పునర్ప్రారంభింప చేయటం కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత అని చెప్పని ఈయన సభాముఖం చేస్తూ చెప్పంటున్నాను. రైతు సంక్షేమం కొరకు కట్టుబడి ఒక పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పంటున్నా. ఇప్పుడు జాతీయ స్థాయిలో దేశ రాజధాని ఢిల్లీలో ఏదైతుందో గడిచిన 4 రోజులకెళ్ళి రాజకీయాలకు అతీతంగా రైతాంగం ఉద్యమం చేస్తున్నాయి. ఎందుకు చేస్తున్నారు? కనీస మద్దతు ధర, మినిమం సపోర్ట్ ప్రైస్ కు చట్టబద్ధత కల్పించాలని చెప్పండి. వ్యవసాయ ఉత్పత్తులకు ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర దాన్ని నిర్ణయింప చేయడం జరుగుతుంది. ఆ మద్దతు ధర నిర్ణయింప చేయడమే కాదు, నిర్ణయింపజేసిన ఒక మద్దతు ధర చట్టబద్ధ కల్పించి రైతాంగానికి అందింపజేయడం ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత అని చెప్పండి. దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు రైతాంగాన్ని రుణముక్తం చేయడానికి ఏదైతుందో ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడంతో పాటుగా ఏనాడు కూడా వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధరకు ఏదైతుందో ఇబ్బంది కలగకుండా రైతాంగానికి అండగా పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏదైతుందో 4 రోజులకెళ్ళి దేశ రాజ ఉద్యమం అవుతుంటే కనీసం చలనం లేదని చెప్పండి, చలనం లేదని చెప్పండి.
ఏమనంటే దేశం వెలుగుతుంది, సబ్కా సాత్ సబ్కా వికాస్. మరి ఆ సబ్కా సాత్ సబ్కా వికాస్ ఎక్కడ మాకు అర్థం కాదని చెప్పంటున్నాను. 105 డాలర్లకు బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఉన్ననాడు 2014లో ఏదైతే ఉన్నదో 50-55 రూపాయలు డీజిల్ ఉండేది, 70-75 రూపాయలు పెట్రోల్ ఉండే. ఇవాళ ఏదైతుందో అదే క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర 75 డాలర్లు తగ్గిపోయింది. 105 డాలర్లు ఉన్ననాడు ఏదైతుందో డీజిల్ 50-55 రూపాయలు, పెట్రోల్ మరి 70-75 రూపాయలు ఉంటే 75 రూపాయలు తగ్గితే అది తగ్గాల పెరగాలి? తగ్గాలి. డీజిల్ ఎంతుంది ఇవాళ? 95-99 రూపాయలు నిజామాబాద్. పెట్రోల్ ఎంతుంది? 109-110 రూపాయలు అని చెప్పంటున్నా. మరి దీనికి కారణం ఎవరు? మరి జాతీయ స్థాయిలో అధికారం ఉన్నట్టు భారతీయ జనతా పార్టీ అని చెప్పంటున్నా. ఆయిల్ కంపెనీలు ఏదైతుందో ఈ యొక్క సంవత్సరం లోపల 75,000 కోట్ల డాలర్లు ఏదైతుందో వాళ్ళ ఆదాయం సమకూర్చుకోవడం జరిగింది. కేవలం ఆయిల్ కంపెనీలకు ఆదాయం సమకూర్చడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప మరి వినియోగదారులైన సామాన్య ప్రజానీకానికి అండగా నిలిచి జాతీయ స్థాయిలో క్రూడ్ ఆయిల్ ధర తగ్గిందో పెట్రోల్ డీజిల్ ధర తగ్గించాలనే ఒక ఆలోచన లేకుండా సామాన్య ప్రజానీకం మీద భారం వేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నువ్వు ఏ విధంగా ప్రజల్లోకి వచ్చి ఓటు అడిగే నైతికత నీకు ఉందని చెప్పి అంటున్నాను. ఇవాళ జాతీయ స్థాయిలో నిరుద్యోగం ఏ స్థాయిలో పెరిగిపోయింది? ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూడా పరికల్పిత భావనతోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి గ్రామాలలో వ్యవసాయ కూలీలను పనికల్పన చేయడమే కాదు, గ్రామ స్థాయిలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందంటే కేవలం ఎన్ఆర్ఈజీఎస్ నిధులే అని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నా. దాని మార్గదర్శకం ఎవరు? మన అధినాయకురాలు సోనియా గాంధీ గారు చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఆహార భద్రతే కానివ్వండి, పేద ప్రజలకు అండగా పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. దయచేసి ఇక్కడ రాష్ట్రంలో ఏదైతుందో అవినీతిమయమైనటువంటి నియంతృత్వ ధోరణి కలిగిన టీఆర్ఎస్ పార్టీకి మనం చరమగీతం పాడినామని చెప్పంటున్నాం. అంటే జాతీయ స్థాయిలో కేవలం కుల మతాలను రెచ్చగొడుతూ మత విద్వేషాలతో అధికారం రావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక భారతీయ జనతా పార్టీ కూడా చరమగీతం పాడాల్సినటువంటి ఆవశ్యకత, బాధ్యత మనపై ఉందని చెప్పంటున్నాం. కాబట్టి సోదరులు కాంగ్రెస్ గారు అందరూ కూడా చెప్పంటున్నాను, నేను మొన్నటి శాసన ఎన్నికల్లో ఏ విధంగా అయితే అందరూ కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావడానికి ప్రయత్నం చేయడం జరిగిందో, జాతీయ స్థాయిలో కూడా ఇవాళ ఇండియా కూటమి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతో పాటుగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే మన లక్ష్యంగా ఎంచుకోవాలని చెప్పని మేము మనవి చేస్తూ, ఎక్కువ సమయం తీసుకోకుండా, వాస్తవం మహేష్ కుమార్ గౌడ్ గారు శాసన మండలికి ఎంపీ కావడం అంటే మొత్తం నిజామాబాద్ జిల్లాకే కాదు, యావత్ రాష్ట్రంలోని కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కూడా ఏదైతుందో ఇది అభినందించదగ్గ విషయంగా పేర్కొంటున్నా చెప్పంటున్నాను. ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తల పార్టీ బలోపేతం కొరకు ఎవరు కృషి చేసినా కానీ మనం లభించాల్సినటువంటి ఒక హోదా తప్ప లభిస్తుందనే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ, నేను మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని అట్లాగే షబీర్ అలీ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇవాళ మన నిజామాబాద్ జిల్లాకు సంబంధించి మీరు సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో నీటి పారుదల శాఖ మాత్యులుగా వారు అన్నాడు ఏదైతుందో గుప్తా అలీ సాగర్ మోటరైజేషన్ ఆధునీకరణ కానివ్వండి కాక, నిజాం సాగర్ అంటే మనకు వచ్చే ఒక నీటి ఏదైతుందో తేలేంత వరకు నీరు వచ్చే విధంగా చర్యలు చేపట్టడంతో పాటుగా కూడా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఒక ప్యాకేజ్ 20, 21, 22 ఈ మూడు ప్యాకేజీ కూడా నిర్మాణం పూర్తి చేయబడినట్టయితే మన నిజామాబాద్ జిల్లాతో పాటుగా కామారెడ్డి, బాన్సువాడ కూడా ఏదైతుందో సాగునీటి కొరకు ఇబ్బంది లేకుండా మనం మొత్తం సాగుమయ్యే అవకాశం ఉందని చెప్పంటారు. 10 ఏళ్ళు గడుస్తుంది, 10 ఏళ్ళు గడుస్తుంది. మరి టీఆర్ఎస్ నాయకులు ఏదైతుందో ఈ జిల్లా వాసులు రైతాంగానికి ఏం చెప్తుందో తెలియదు కానీ 10 ఏళ్ళ తట్టెడు మన్నెత్తిపోయిందని చెప్పండి, తట్టెడు మన్నెత్తిపోయిందని చెప్పంటారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా కానివ్వండి చెప్పంటున్నా, ఇక్కడ షబీర్ అలీ గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మా మిత్రుడు సురేష్ రెడ్డి గారు కానివ్వండి, వారు ఎట్లా మంచిగా బాధ్యత చేపట్టబోతున్నారు. వారు ఏ హోదా అనేది కాదు, వారిపై బాధ్యత ఉన్నది. ఈ ప్యాకేజ్ 20, 21, 22 పూర్తి చేపించి నిజామాబాద్తో పాటుగా కామారెడ్డి వరకు ఏదో సాగునీరు చేయడం మనందరికీ బాధ్యత కర్తవ్యంగా ఎంచుకొని కృషి చేయడం జరగాలని చెప్పని, జరుగుతుందని చెప్పని నేను మనం చేస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.